మరి ఆనందం వస్తువుల్లో లేదని నిర్ధారించబడినప్పుడు, ఆనందం మనలోంచే వస్తున్నప్పుడు మరి ఆనంద స్వరూపం ఏమిటి? మరి అప్పుడప్పుడు నిరంతరం అనుభవించే దుఃఖం యొక్క స్వరూపం ఏమిటి? మరి నిరంతరం ఈ ఆనందం అనుభవించాలంటే మార్గం ఏమిటి? ఇవి తెలుసుకోవాలి మనం. What are the means and what are the ways to experience eternal happiness without experiencing sorrow any more is what we have to seek upon. మరి వీటికి సమాధానాలు కేవలం ఆధ్యాత్మిక విద్యలో మాత్రమే లభిస్తున్నాయి. అనేక మంది ఆధ్యాత్మిక సాధన మొదలు పెడతారు, కానీ పాపం వారి బాధ్యతలు ఎక్కువైనప్పుడు లేకపోతే ఏవో అడ్డంకుల ద్వారా వారికి సాధన అనేది సంపూర్ణంగా సాగకపోవచ్చు. కానీ జీవితంలో కొన్ని సంఘటనలు మనల్ని సాధనకి సంపూర్ణంగా అంకితం అయ్యేటట్లు చేస్తాయి. There can be some circumstances in our life which gives the full energy to surrender ourselves to the spiritual sadhana. Let us examine such a circumstance which has happened in the life of Parashurama. పరశురాముడి జీవితంలో కూడా అటువంటి ఒక సంఘటన జరిగింది. ఉదాహరణ చెప్పుకుంటే గనక పరశురాముడు మనందరికీ తెలుసు, విష్ణువు యొక్క దశావతారాల్లో ఒక అవతారం ఆవేశ అవతారం. ఆ పరశురాముడు అనేక మార్లు క్షత్రియ సంహారం చేసి నైష్టిక బ్రహ్మచర్యంతో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. రాముడు శివధనుర్భంగం చేశాడని తెలిసి శ్రీరాముడి దగ్గరకు కూడా వెళ్తాడు వైరంతో. కానీ శ్రీరాముడి దగ్గర ఇతనికి పరాభవం జరుగుతుంది. He was lost in the battle with Srirama, who Parashurama. శ్రీరాముడు బాణం ఎక్కుపెట్టాడు పరశురాముడికి. పరశురాముడు నన్నేం చేయకు అని అంటే, మరి రామ బాణం అంటే ఎక్కుపెట్టింది కిందికి దిగటం కుదరదు, మరి ఈ బాణాన్ని దేని మీద వేయమంటావు అంటే, నేను తపస్సుతో సంపాదించిన పుణ్యలోకాలు ఉన్నాయి, దాని మీద కొట్టు రామ అంటే, శ్రీరాముడు చేసేదేమీ లేక ఈ మహర్షిని ప్రాణాలతో విడిచిపెట్టి తాను సంపాదించుకున్న పుణ్యలోకాల మీద బాణం విడిస్తే పరశురాముడు అప్పటిదాకా సంపాదించుకున్న పుణ్యలోకాలు మొత్తం కూడా దగ్ధమైపోయినాయి.
ఇక అప్పుడు చేసేదేమీ లేక పరశురాముడు బాధతో దిగ్భ్రాంతితో ఒక చోటికి, ఒక నిర్జన ప్రదేశానికి వెళ్ళి కూర్చొని బాధపడుతూ ఉన్నాడు. Parashurama <clears throat> was left with a great sorrow when he has lost all his punyalokas. Then he met a person who is nude in appearance, with full of dust on his body, who is ungroomed, with a loose hair, but his face is full of radiance, divine radiance. ఆ పరశురాముడు ఆ బాధతో ఉన్నప్పుడు ఒక వ్యక్తిని చూస్తాడు. ఆ వ్యక్తి దిగంబరంగా ఉంటాడు, ఒంటి నిండా దుమ్ము ధూళి ఉంటుంది, జుట్టు విరబోసుకొని ఉంటాడు, కానీ ముఖంలో మాత్రం గొప్ప తేజస్సు కనబడుతూ ఉంటుంది, ప్రసన్నంగా ఉంటుంది మొహం. ఈ ముఖంలో ప్రసన్నత ఉన్న కారణంగా, తేజస్సు ఉన్న కారణంగా ఇతని వాలకం పిచ్చివాడిగా ఉన్నా సరే ఇతను పిచ్చివాడు కాదు, ఇతను ఒక గొప్ప గొప్పవాడై ఉంటాడు ఖచ్చితంగా, ఒక మహాత్ముడని అనుకొని పరశురాముడు అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు. ఆయన ఎవరు అంటే సంవర్తుడు. He is Samvarta, the brother of Brihaspati. Brihaspati is the mentor of devatas, celestial beings. ఆ సంవర్తుడిని అడుగుతాడు, అయ్యా మిమ్మల్ని చూడటానికి పిచ్చివాళ్ళలా ఉన్నారు కానీ మీ మొహంలో గొప్ప తేజస్సు ఉంది, మీరు ఎవరు, దయచేసి నాకు చెప్పండి. అప్పుడు సంవర్తుడు ఇచ్చిన సమాధానం ఏమిటంటే, నీవు ఎవరు అనే ఈ ప్రశ్న ఈ శరీరానికి సంబంధించింది అయితే కనుక ఈ శరీరం అశాశ్వతమైనది. ఒకవేళ ఈ శరీరానికి పెట్టిన పేరు గురించి అయితే కనుక ఈ పేరు కేవలం కల్పితం మాత్రమే, ఎందుకంటే పుట్టుకతో ఎవరు పేరుతో పుట్టరు. ఒకవేళ నీవెవరు అని నువ్వు అడిగిన ప్రశ్న ఈ శరీరానికి వెనకాల ఉన్న చైతన్యానికి సంబంధించింది అయితే కనుక ఆ చైతన్యం గురించి నీకు తెలియక అడిగితే కనుక నేను చెప్పినా అర్థం కాదు, ఒకవేళ తెలిసి అడిగితే కనుక అడగాల్సిన అవసరం లేదు అని ఈ రకంగా చెప్తాడు. పరశురాముడికి ఏం అర్థం కాదు, అసలే బాధలో ఉన్నాడు.
సరే, నాకు అడగడం చేత కావట్లేదు, మరి ఏం అడగాలో కూడా మీరే చెప్పండి. కానీ మీ మొహంలో ఉన్న ఆ ప్రసన్నత, ఆ ఆనందము, మీరు అనుభవించే ఆనంద స్థితి నాకు కావాలి. I want to experience the divine happiness which you are experiencing without possessing any things, which I am thinking that happiness is possible only if and only if certain kind of things are with us. కానీ మీ దగ్గర ఆన ఏవైతే వస్తువులు ఉంటే ఆనందం లభిస్తుందని అందరం అనుకుంటామో అవి అన్నీ మీ దగ్గర లేకుండానే మీరు ఏ ఆనందాన్ని అయితే అనుభవిస్తున్నారో ఆ స్థితి ఎటువంటిదో దాని గురించి చెప్పి ఆ స్థితిని ఎలా పొందాలో నాకు దయచేసి చెప్పండి అని అంటే, this is because of divine knowledge regarding the self, ఆత్మజ్ఞాన. This has to be realized from a guru. I have got this knowledge and realized about myself by the divine grace of Lord Dattatreya అని సంవర్తుడు చెప్తాడు పరశురాముడికి. నేను ఇది దత్తాత్రేయుడి ద్వారా పొందిన ఆత్మజ్ఞానం ద్వారా నేను ఈ స్థితిని అనుభవిస్తున్నాను. Okay, please teach me that knowledge my Lord, I'm begging you అని Parashurama will ask that Samvarta. Samvarta ఏమంటాడంటే, I'm not in that state of mind to teach you. I can say one thing, you go and surrender to the Lord Dattatreya, who is staying right now in the so and so place. You go and surrender to, to him, prostrate to him and obtain his grace and get the realization which I am experiencing right now. అప్పుడు పరశురాముడు సంవర్తుడు చెప్పిన విధంగా దత్తాత్రేయుడి దగ్గరికి వెళ్తాడు. అతనికి ప్రణామాలు అర్పిస్తాడు. అతనికి సంతోషపరిచి ఆత్మజ్ఞానం చెప్పమని అడిగితే అప్పుడు పరశురాముడు, ఏమిటి ఈ ప్రపంచం, అసలు ప్రపంచం దేనివల్ల నడుస్తుంది, అసలు ఈ పంచభూతాలు ఏమిటి, అసలు నేనెందుకు పుట్టాను, కోపాన్ని కంట్రోల్ చేసుకోలేని కారణంగా శ్రీరాముడి దగ్గర నా పుణ్యలోకాలు దగ్ధమైనాయి, పుణ్యలోకాలు మొత్తం పోయినాయి, బాధగా ఉంది. అసలు దుఃఖం ఎక్కడి నుంచి వస్తుంది, సుఖం ఎక్కడి నుంచి వస్తుంది? సంవర్తుడు చూస్తే ఆనందంగా ఉన్నాడు, నాకేమో దుఃఖం ఉన్నది, అటువంటి ఆనందాన్ని ఎట్లా పొందాలి? అవన్నీ అడిగితే, నాయనా కువలుడు, there was a person named as Kuvala in one kingdom once upon a time. Once while he was hearing the Puranas, after getting impressed with that information which is delivered from the person who is giving the pravachana upon that Purana, the Kuvala asked that person, I cannot regularly attend your speeches, my lord. Kindly, please tell me the essence of the Shastras to me. In the, in this way, Kuvala has requested that person who is delivering pravachanas. And that person who is having only the knowledge of the Shastras but not the world, and he has told that you and me are same. There existed, there is existing only one consciousness upon this world, in this world. And there is no difference between any two things. Everything is consciousness. In this way, he has shared the essence of the Shastras to that Kuvala who has asked him. What happened next? From that time, from that time, from that instant, Kuvala, without doing his duties, without giving respect to the elders, he thought that everything is same means everybody is same. He is thinking in the level of body consciousness. So, Dattatreya has said this story in relevance to the state of mind which Parashurama is experiencing right now. ఏమంటాడంటే దత్తాత్రేయుడు, నాయన కువలుడు అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన పురాణాలు చెప్పే ఒక ఆయన ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను పురాణాలు ప్రతిరోజు మీ దగ్గరికి వచ్చి వినేంత సమయం నాకు లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు, శాస్త్రంలో ఉన్న సారాన్ని మాత్రం నాకు చెప్పండి చాలు. ఏమీ లేదు నాయన, ఉన్నదంతా ఆత్మ చైతన్యం మాత్రమే, నీకు నాకు ఎవ్వడికి ఎక్కడ మధ్య ఎవ్వడికి తేడా లేదు.
ఎవరికి మధ్య ఎక్కడ తేడా లేదు, అంతా ఒకటే అని చెప్పనంటే, ఇది వింటే చప్పట్లు కొట్టరు. ఇది వింటే, ఇప్పుడు చెప్పేది వింటే చప్పట్లు కొట్టరు అంటున్నా. అప్పుడు ఆ కువలుడు అంతా ఒకటే కదా ఏముంది అని చెప్పని దీపం పెట్టడం బంద్ చేశాడు, ధ్యానం చేయడం బంద్ చేశాడు, తపస్సు చేయడం బంద్ చేశాడు, అన్నీ బంద్ చేశాడు. ఉన్నదంతా ఒకటేగా ఇంకేముంది అని చెప్పని ఇగో ఇదంతా కూడా శరీర భ్రాంతి పోకుండా ఆ జ్ఞానం తెలుసుకోవడం అనమాట. ఇక ఆ జ్ఞానం నిజమని అనుకోవటం. ఆ వృత్తాంతాన్ని, కువలుడి యొక్క వృత్తాంతాన్ని దత్తాత్రేయుడు పరశురాముడికి చెప్పి, నాయన ఇప్పుడు నువ్వున్న మానసిక స్థితిలో ఆ జ్ఞానం నీకు పనిచేయదు, ఇప్పుడు నీకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తా, నువ్వు వెళ్ళి ఆ త్రిపురామాత యొక్క సాధన చేయి అని అంటే పరశురాముడు సరే అని చెప్పిన వెళ్ళి ఒక పన్నెండు సంవత్సరాలు సాధన చేసి మళ్ళీ వచ్చి అప్పుడు నిజమైన వైరాగ్యంతో అడిగితే అప్పుడు దత్తాత్రేయుడు ఆత్మవిద్యను అందిస్తాడనమాట. అది విషయం. అంటే ఇది ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, జీవితంలో కొన్ని సంఘటనలు మనల్ని ఆధ్యాత్మిక సాధన వైపు మలుపు తిప్పుతాయి. Some circumstances play a vital role and pushes us to surrender to this path of spirituality. ఆ సర్కమ్స్టాన్సెస్లో, ఆ సందర్భాల్లో మనకు కొంత కొంతమంది తారసపడతారు. దానివల్ల మనకు జరిగేది ఏంటంటే సత్సంగం. ఇక్కడ పరశురాముడికి సంవర్తుడు కల కలవటం అనేది ఏంటంటే సత్సంగం అనమాట. ఆ సత్సంగం వల్ల గురువు లభించాడు. గురువు వల్ల ఇతనికి మార్ ఆధ్యాత్మిక సాధనలో మార్గదర్శకం ఏర్పడింది. ఆధ్యాత్మిక సాధనలో ఉన్న అడ్డంకులు తొలగిపోయినాయి. మోక్ష సాధనకు సంబంధించిన ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్నాడు. మోక్ష స్థితిని భగవంతుడి దయవల్ల పొందుతాడు. ఇది ఈ ఎసెన్స్ని చెప్పడానికి కథ చెప్పడం జరిగిందనమాట. సో సత్సంగం, సత్సంగం ద్వారా గురువు, గురువు నుంచి ఆత్మజ్ఞానం. మరి